నమస్తే. మన శరీర మానసిక ఆరోగ్యం బాగుండాలంటే గట్ హెల్త్ చాలా ముఖ్యం. ఇది సరిగ్గా లేకపోతే మనకు చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. సో ఈ గట్ హెల్త్ కాపాడటానికి, దీన్ని సురక్షితంగా ఉంచడానికి అనువైన ఆహార పదార్థాల్ని మనం తరచుగా తీసుకుంటూ ఉండాలి. పెరుగులో, అంటే ఇప్పుడు యోగట్ అని కూడా అంటున్నారు, ఇందులో మనకు ఆ బెనిఫిట్ లభిస్తుంది. మజ్జిగ కూడా దీనికి మంచిదే. కొన్ని రకాల పచ్చళ్ళు అవి కూడా మన గట్ హెల్త్కి ఉపయోగపడతాయి. ఇక బ్రౌన్ రైసు, ఈ మిల్లెట్స్ ఉంటాయి కదా, రాగులు, సజ్జలు, కొర్రలు, ఇవి కూడా మన గట్ హెల్త్కి ఉపయోగపడతాయి. తర్వాత అరటిపండు, బొప్పాయి, పపాయ, జామపండు, యాపిల్స్ కూడా మనకు గట్ హెల్త్ సరిగ్గా ఉంచుకోవడానికి మేలు చేస్తాయి. అట్లాగే కిచిడి, పెసరపప్పు ఇటువంటివి కూడా మనకు మేలు చేస్తాయి. సో ఈ గట్ హెల్త్కి ఉపయోగపడే ఆహార పదార్థాలు తరచూ తీసుకోవడం మంచిది అని హెల్త్ ఎక్స్పర్ట్స్ చెప్తుంటారు. ఈ ఛానల్లో ఇటువంటి ఆరోగ్యకరమైన వీడియోస్ రెగ్యులర్గా చూడటానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. All the best.